ప్రియులారా, మనందరం ప్రార్థనా పరులంగా ఉండాలి అని చెప్పేసి, మనందరం ప్రార్థించే వారంగా ఉండాలి అని చెప్పేసి దేవాది దేవుడు బైబిల్ గ్రంథంలో పన్నెండు వందల అరవై సార్లు ప్రార్థన గురించి రాయించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అంతేకాకుండా రెండు వందల ఇరవై సార్లు భక్తులు ఏమని ప్రార్థించారో కూడా దేవుడు తెలియపరిచాడు. కారణం ఏంటిది అంటే, దేవుని బిడ్డలమైనటువంటి మనమందరము దేవునితో సహవాసము చేసే వారంగా ఉండాలి అని చెప్పేసి, దేవునికి ప్రార్థించే వారంగా ఉండాలని చెప్పేసి దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. మనము దేవునికి నమ్మకంగా జీవిస్తూ, దేవుడు చెప్పే ప్రతి మాటకు లోబడుతూ, ప్రతి విషయంలో విధేయతను కనుపరుస్తూ, మనం ఆశపడినటువంటి వాటిని లేదా మన అవసరాలను దేవుని సన్నిధిలో పెట్టి మనం ప్రార్థించినట్లయితే వాక్యం ద్వారా ప్రభువు తెలియపరుస్తూ ఉన్నాడు. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయము ఇరవయో వచనంలో రాయబడి ఉన్నది, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తిగల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక, ఆమేన్ అని రాయబడినది. చూడండి ప్రియులారా, ఇక్కడ మనం ధ్యానించినట్లయితే దేవునికి మనం ప్రార్థించినప్పుడు దేవుడు చేసేటువంటి పనులు ఏంటివి అంటే, మనము అడుగు వాటన్నిటికంటేను అదేవిధంగా మనము ఊహించే వాటన్నిటికంటే దేవుడు మనకు ఎక్కువ ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నాడు. మనం అడిగినంత మట్టుకే కాదండి, లేదంటే అడిగిన దానికి కొంచెం ఎక్కువ కూడా కాదు. బైబిల్ గ్రంథంలో దేవాది దేవుడు తెలియపరుస్తున్నటువంటి విషయం ఏంటిది అంటే, మనం ఊహించిన దానికంటే కూడా ఎక్కువ ఇవ్వాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. మనం బైబిల్ గ్రంథంలో ఆ విషయాల్ని జాగ్రత్తగా ధ్యానించినట్లయితే చాలామంది విశ్వాసుల విషయంలో దేవుడు ఆ విధమైనటువంటి కార్యాలను జరిగించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఉదాహరణకి దావీదు భక్తుడు, ఆయన ఎప్పుడు కూడా రాజవ్వాలని ఆశపడలే. అంతేకాకుండా రాజు అయిన తర్వాత కూడా చక్రవర్తి అవ్వాలని ఆశపడలే. కానీ దావీదును సింహాసనము మీద కూర్చోబెట్టి అతడు వెళ్ళిన చోటల్లా దేవుడు అతనికి విజయాన్ని అనుగ్రహిస్తూ, దేవుడే అతనికి సహాయకుడిగా ఉంటూ, దేవుడే అతనికి భద్రతను కాపుదలను అనుగ్రహించి అతన్ని కాపాడినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. ఇంకా మనం చాలామంది భక్తుల జీవితంలో వారు అడిగిన దానికంటే, వారు ఊహించిన దానికంటే దేవుడు ఎక్కువ ఇచ్చినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఉదాహరణకి సమూయేలు మొదటి గ్రంథము ఒకటో అధ్యాయాన్ని మనం ధ్యానించినట్లయితే అక్కడ ఎల్కనా అనబడినటువంటి వ్యక్తికి ఇద్దరు భార్యలు ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. మొదటి భార్య పేరు హన్నా, రెండవ భార్య పేరు పెనిన్నా. హన్నాకు సంతానము లేదంట, పెనిన్నాకు సంతానము కలిగినారంట. చాలామంది కుమారులు కుమార్తెలు పుట్టినప్పటికీ హన్నాకు మాత్రము ఒక్క కుమారుడు కానీ ఒక్క కుమార్తె కానీ పుట్టకుండా ఉన్నప్పుడు ఆమె చేస్తున్నటువంటి పనులేంటివి అంటే, దేవుని మందిరానికి వెళ్ళినప్పుడల్లా కన్నీటితో దేవుని సన్నిధిలో తన బాధను వ్యక్తపరుస్తూ ఉన్నది, దేవునికి తన వేదనను తెలియపరుస్తూ ఉన్నది, కన్నీటితో ప్రభువు దగ్గర గోజాడుతూ ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. చూడండి ప్రియులారా, హన్నా ఏ పరిస్థితుల్లో క్రమము తప్పకుండా మందిరానికి వెళ్తుంది అని మనం ఆలోచన చేసినట్లయితే, వివాహమై చాలా రోజులు గడిచినప్పటికీ, కొన్ని సంవత్సరాలే గడిచినప్పటికీ ఆమెకి ఇంకా సంతానము కలగలేదంట. రెండో భార్య అయినటువంటి పెనిన్నాకు సంతానము కలిగినరంట. అలాంటి పరిస్థితుల్లో ఆ పెనిన్నా హన్నాను విసిగిస్తూ ఉన్నటువంటి పరిస్థితుల్లో, అందరూ ఆమెని చులకనగా చూస్తున్నటువంటి పరిస్థితుల్లో, అందరూ ఆమెని నిందిస్తున్నటువంటి పరిస్థితుల్లో, అవమానపరుస్తున్నటువంటి పరిస్థితుల్లో, ఎంతో బాధకు వేదనకు గురవుతున్నటువంటి పరిస్థితుల్లో హన్నా చేస్తున్నటువంటి పని ఏంటిది అంటే, మందిరానికి వెళ్ళినప్పుడల్లా తన బాధను దేవుని దగ్గర చెప్పుకుంటూ ఉన్నది, దేవునికి కన్నీటితో విజ్ఞాపన చేస్తూ ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. చూడండి ప్రియులారా, హన్నా పరిస్థితుల్లో వేరే వారు గనక ఉన్నట్లయితే వారు దేవుని మీద విసుక్కొని, దేవుని మీద సనుక్కొని, దేవునికి దూరం అవ్వడానికి అవకాశం ఉంటూ ఉండే. ఒకవేళ దేవుని మందిరానికి వెళ్ళాల్సినటువంటి రోజున దేవుని మీద సనిగి మందిరానికి వెళ్లకుండా ఉండేవారుగా ఉంటూ ఉంటారు. ఎందుకంటే చాలామంది చిన్న చిన్న కారణాలకే మందిరానికి దూరం అవుతూ ఉంటారు. చిన్న చిన్న కారణాలు చెప్పి సాకులు చూపిస్తూ దేవుని మందిరానికి రాకుండా ఉంటూ ఉంటారు. కానీ హన్నాకు ఎంత బాధ ఉన్నప్పటికీ, ఎంత వేదన ఉన్నప్పటికీ, మనోదుఖము ఆమెను వేధిస్తూ ఉన్నప్పటికీ, అందరి యొక్క సూటిపోటి మాటలు ఆమెను గాయపరుస్తూ ఉన్నప్పటికీ, ఆమె మందిరానికి వెళ్ళినప్పుడల్లా తన బాధను దేవుని సన్నిధిలో వ్యక్తపరుస్తూ ఉన్నది. ఆమె ప్రార్థించినటువంటి విషయం మనకు మొదటి అధ్యాయంలో కనిపిస్తూ ఉంటుంది. దేవా, నాకు ఒక కుమారుణ్ణి అనుగ్రహించు అని చెప్పేసి దేవుని దగ్గర ప్రాధేయపడి అడిగినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. చూడండి ప్రియులారా, హన్నా యొక్క విశ్వాసాన్ని చూసినటువంటి దేవుడు, హన్నా యొక్క విధేయతను చూసినటువంటి దేవుడు, హన్నా యొక్క కన్నీటి ప్రార్థనను చూసినటువంటి దేవుడు ఒక్కరినివ్వమని హన్నా అడిగితే మొదట సమూయేలును అనుగ్రహించినాడు. ఆమె మొక్కుకున్న విధంగానే సమూయేలును మందిరంలో విడిచిపెట్టిన తర్వాత దేవుడు ఒక్కరినిచ్చి విడిచిపెట్టలేదండి. బైబిల్ గ్రంథంలో మనం జాగ్రత్తగా ధ్యానించినట్లయితే రెండో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో రాయబడి ఉన్నది, యెహోవా హన్నాను దర్శింపగా ఆమె గర్భవతి అయి ముగ్గురు కుమారులను ఇద్దరు కుమార్తెలను కనెను. అయితే బాలుడగు సమూయేలు యెహోవా సన్నిధిని ఉండి ఎదుగుచుండెను అని రాయబడి ఉన్నది. ముగ్గురు కుమారులను ఇద్దరు కుమార్తెలను దేవుడు అనుగ్రహించినాడంట. సమూయేలు భక్తుడేమో మందిరంలో ఎదుగుతూ ఉన్నటువంటి పరిస్థితులలో దేవుడు హన్నాకు ఐదుగురు సంతానాన్ని అనుగ్రహించినాడు.
ఆమె జీవితంలో కనీసం ఆమె ఊహించి కూడా ఉండదు, నాకు ఐదుగురు సంతానాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు అని చెప్పేసి. ఒక్కడు పుడితే చాలు ప్రభువా, నా నింద పోతే చాలు ప్రభువా, నా అవమానాన్ని తొలగిస్తే చాలు ప్రభువా అని చెప్పేసి ఆమె కన్నీటితో ప్రభువు దగ్గర మొరపెడితే, ఆమె అవసరాన్ని దేవుని సన్నిధిలో పెడితే, ఆమె ప్రార్థన ఆలకించిన దేవుడు అడిగినంత మట్టుకే ఇవ్వలేదండి. అడిగిన దానికంటే ఆమె ఊహించి కూడా ఉండదు ఐదుగురిని దేవుడు అనుగ్రహిస్తాడని చెప్పేసి ఐదుగురు సంతానాన్ని ప్రభువు హన్నాకు అనుగ్రహించినట్టుగా మనకు కనిపిస్తూ ఉన్నది. మరి రోజున మనతో కూడా ప్రభువు మాట్లాడుతున్నటువంటి మాట అదే. మనం కూడా దేవుని సన్నిధిలో విశ్వాసంతో మొరపెట్టే వారంగా ఉన్నట్లయితే, ప్రతి విషయంలో దేవునికి విధేయత చూపించే వారంగా ఉన్నట్లయితే, దేవుడు చెప్పే ప్రతి మాటకు మనం లోబడే వారంగా ఉన్నట్లయితే, మన జీవితంలో కూడా దేవుడు చేయాలనుకుంటున్నటువంటి కార్యం ఇదే. మనం అడిగే వాటికంటే, మనం ఊహించే వాటికంటే ఎక్కువ ఇవ్వాలనే దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. కరీంనగర్లో మరియమ్మ స్టర్ అని చెప్పేసి ఒక స్టర్ ఉంటుంది. ఆ స్టరు వారు వ్యవసాయం చేస్తూ ఉంటారు. వారు వరేసినప్పుడు ఆ యొక్క వరంతా కూడా పురుగు పట్టినటువంటి పరిస్థితుల్లో ఉన్నదంట. ఇది ఎందుకు పనికి రాదు అని చెప్పేసి ఆ వరిని చూసినటువంటి వాళ్ళందరూ చెబుతూ ఉన్నప్పుడు అస్టర్ విశ్వాసంతో ప్రార్థన చేసి ప్రేయర్ ఆయిల్ తీసుకొని వెళ్ళి ఆ యొక్క వరిలో మొత్తం చల్లిందంట, వాటర్లో పోసి. ఆమెకున్నటువంటి ఆశ ఏంటిది అంటే, ఆమె పెట్టినటువంటి ప్రార్థన అంశం ఏంటిది అంటే, దేవా మేము పెట్టినటువంటి పెట్టుబడి డబ్బులు వస్తే సరిపోతుంది, కూలీలకు కావచ్చు, దున్నించడానికి కావచ్చు, లేదంటే యూరియా బస్తాలకు కావచ్చు, మేము పెట్టినటువంటి పెట్టుబడి డబ్బులు వస్తే సరిపోతుంది ప్రభువా, మేము నష్టపోకుండా ఉంటే సరిపోతుంది ప్రభువా అని చెప్పేసి దేవునికి మొరపెడితే దేవుడు చేసినటువంటి కార్యం ఏంటిది అంటే, ఆమె ఊహించిన దానికంటే ఎక్కువ ఇచ్చినాడు దేవుడు. అందులో కూడా వారికి రాబడిని అనుగ్రహించాడు అని చెప్పేసి వారు సాక్ష్యం చెప్పారు. చూడండి, ఆమెకు చేసినటువంటి దేవుడు, హన్నా జీవితంలో దేవుడు అలాంటి కార్యాన్ని జరిగించినటువంటి దేవుడు ఈ రోజున మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనకు కూడా మనం అడిగే వాటికంటే, ఊహించే వాటికంటే ఎక్కువ ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో ఎంతోమంది భక్తులకు దేవుడు అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే ఎక్కువ ఇచ్చినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఉదాహరణకి సొలొమోను భక్తుడు. మనము రాజులు మొదటి గ్రంథము మూడో అధ్యాయము ఐదో వచనంలో ధ్యానించినట్లయితే, రాత్రి వేళ స్వప్నములో సొలొమోనుతో ప్రభువు మాట్లాడుతూ ఉంటాడు. అయ్యా, నేను నీకు దేనినిచ్చుట నీకు ఇష్టమో దాన్ని అడుగుమని దేవుడు అతనితో సెలవీయగా, నేను నీకు ఏమివ్వాలని ఆశపడుతూ ఉన్నావు అని చెప్పేసి సొలొమోనుతో ప్రభువు మాట్లాడినప్పుడు సొలొమోను కోరుకున్నది ఏంటిది అంటే, మనందరికీ తెలిసినటువంటి విషయమే, తొమ్మిదవ వచనంలో రాయబడి ఉన్నది. ఇంత గొప్పదైన నీ జనమునకు న్యాయము తీర్చగలవాడెవడు?
కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయము తీర్చున్నట్లు నీ దాసుడనైన నాకు వివేకము గల హృదయము దయచేయము. దేవా, నాకు న్యాయం తీర్చడానికి జ్ఞానాన్ని ఇవ్వు ప్రభువా అని చెప్పేసి ప్రార్థించినట్టుగా మనకు కనిపిస్తూ ఉన్నది. ఇక్కడ దేవుడే అడుగుతూ ఉన్నాడు సొలొమోన్ని, సొలొమోను నిన్నుకేమివ్వాలి, నా ద్వారా నువ్వు ఏం కోరుకుంటూ ఉన్నావు, నేను ఏమివ్వాలని నువ్వు ఆశపడుతూ ఉన్నావు అని చెప్పేసి అడిగినప్పుడు ఆ ప్లేస్లో మనం ఉంటే దేవా వంద కోట్లు ఇచ్చేయని అడిగేవాళ్ళం, లేదంటే ఇంత ల్యాండ్ ఈ ప్రభు అని చెప్పేసి ఈ లోక సంబంధమైన విషయాలను అడగడానికి అవకాశం ఉంటుండే. కానీ సొలొమోను భక్తుడు అలాంటివేవి అడగలే. దేవుడే చెబుతూ ఉన్నాడు, గొప్ప పేరునైనను లేదంటే నీ శత్రువుల ప్రాణమునైనను ఐశ్వర్యమునైనను నువ్వు అడగలేదు. నువ్వు అడిగింది న్యాయము తీర్చడానికి కావలసినటువంటి జ్ఞానము. నువ్వు జ్ఞానాన్ని అడిగినందుకు నువ్వు అడగకపోయినా గొప్ప పేరుని నీకు ఇస్తూ ఉన్నా, ఐశ్వర్యాన్ని నీకు ఇస్తూ ఉన్నా. అంతేకాకుండా రాజులలో నీ వంటి వాడు ఒక్కడును లేడు, ఇక మీదట నీ వంటి వాడు ఒక్కడును ఉండడు అని చెప్పేసి సొలొమోనుతో ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, సొలొమోను కనీసం ఊహించి కూడా ఉండడు. నా జ్ఞానం ఇవ్వు ప్రభు అని చెప్పేసి అడిగితే ఐశ్వర్యాన్ని ఇస్తాడు అని చెప్పేసి, లేదంటే గొప్ప పేరునిస్తాడు అని చెప్పేసి, దేవుడు అన్ని ఆశీర్వాదాలు అతనికి అనుగ్రహిస్తాడని చెప్పేసి ఊహించి కూడా ఉండడు. అక్కడ దేవుడే ప్రత్యక్షమై అడిగితే దేవునికి అనుకూలమైనటువంటి కోరికను, అతనికి అవసరమైన దాన్ని అడగడం వల్ల దేవుడు సొలొమోను జీవితంలో ఎంత గొప్ప మేలు చేశాడంటే, అడగకపోయినా ఐశ్వర్యాన్ని అనుగ్రహించినాడు, అడగకపోయినా గొప్ప పేరునిచ్చినాడు, అడగకపోయినా దేవుడు అతనికి అన్ని విధాలుగా సహాయము చేశాడు. చూడండి, ఈ రోజున ప్రభు మనతో మాట్లాడుతున్నటువంటి మాట కూడా అదే. ఎఫెసీ పత్రిక మూడో అధ్యాయం ఇరవై వచనంలో మనం అడిగే వాటికంటే, మనం ఊహించే వాటికంటే ఎక్కువ ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నాడు దేవుడు. మనము కొంచెము పొందుకోవడానికే ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నాం. దేవుని దగ్గర నుండి కొందరైతే సహాయాన్ని కూడా పొందుకోలేకపోతూ ఉన్నారు, అడిగినవి కూడా పొందుకోలేకపోతూ ఉన్నారు. కానీ దేవునికి ఆశ ఉన్నది, నువ్వు ఊహించిన దానికంటే నీకు ఎక్కువ ఇవ్వాలని చెప్పేసి. క్రొత్త నిబంధనలో కూడా చూడండి, దేవుడు చెప్పినటువంటి ఒక ఉపమానంలో అదే విధమైనటువంటి భావాన్ని దేవుడు తెలియపరిచినాడు. దేవుడు తన బిడ్డలకి అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే ఎక్కువ ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. లూకా సువార్త పదిహేనో అధ్యాయం పదకొండో వచనం నుండి మనం ధ్యానించినట్లయితే అక్కడ ఈ విషయాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. మనందరికీ తెలిసినటువంటి సందర్భమే. ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. అందులో చిన్నవాడు తన తండ్రి దగ్గరకు వచ్చేసి తన తండ్రికి విరుద్ధంగా మాట్లాడి తనకు రావాల్సినటువంటి వాటాను, ఆస్తిని తీసుకొని తన స్నేహితులతో దూరదేశానికి వెళ్ళి దుర్వ్యాపారము వలన అన్నింటినీ పోగొట్టుకున్న తర్వాత, అందరూ అతనికి దూరమైపోయిన తర్వాత అతనికి కనీసం తినడానికి తిండి లేనటువంటి పరిస్థితుల్లో అతడు పందులు కాయడానికి ఆ పని నొప్పుకొని పందులు తినే పొట్టుతో తన కడుపు నింపుకోవాలని ఆశపడినప్పుడు అతనికి జ్ఞానం వచ్చిందంట. ఆ టైంలో అతనికి బుద్ధి వచ్చినప్పుడు అతడు ఆలోచిస్తూ ఉన్నాడు, నా తండ్రి ఇంట్లో అనేక మంది పని వాళ్ళు ఉన్నారు, వారు కడుపు నిండా ఆహారం భుజిస్తూ ఉన్నారు కదా, నేను కూడా నా తండ్రి దగ్గరికి వెళ్ళి, అయ్యా పరలోకానికి విరుద్ధంగా నీకు విరుద్ధంగా నేను పాపము చేశా, ఇక మీదట నీ కుమారుడని అనిపించుకోవడానికి కూడా నేను యోగ్యుడను కాదు, నీ పని వాళ్ళలో ఒక పనివానిగా నన్ను ఉండనివ్వు అని చెప్పేసి తన తండ్రిని ప్రాధేయపడుతా అని చెప్పేసి జ్ఞానం వచ్చినప్పుడు బయలుదేరి వచ్చినాడు. తన తండ్రి దగ్గరికి వచ్చిన తర్వాత అవే మాటలు చెప్పినాడు, ఇక మీదట నీ కుమారునిగా ఉండే యోగ్యత నాకు లేదు, ఎందుకంటే నీకు విరోధంగా పరలోకానికి విరోధంగా నేను పాపము చేసినటువంటి వ్యక్తిని, నీ పని వాళ్ళలో ఒక పనివానిగా నన్ను ఉండనిమ్ము అని చెప్పేసి తన తండ్రి దగ్గర ప్రాధేయపడితే ప్రేమామయుడైనటువంటి ఆ తండ్రి, కృప చూపించే ఆ దేవుడు ఏమిస్తూ ఉన్నాడు అని మనం ఆలోచన చేసినట్లయితే అక్కడ రాయబడి ఉన్నది ఇరవై రెండవ వచనంలో, అయితే తండ్రి తన దాసులను చూసి ప్రశస్త వస్త్రము త్వరగా తెచ్చి వీనికి కట్టి వీని చేతికి ఉంగరము పెట్టి పాదములకు చెప్పులు తొడిగించుడి, క్రొవ్విన దూడను తెచ్చి వధించుడి, మనము తిని సంతోషపడుదుము అని మాట్లాడుతూ ఉన్నాడు. ప్రశస్త వస్త్రము కోరుకున్నాడా, అడిగినాడా, కనీసం ఊహించిండా అంటే ఊహించలే, కనీసం అడగను కూడా అడగలే. చేతికి ఉంగరాన్ని పెట్టించినాడంట, అడిగినాడా అంటే అడగలే, ఆయనకి ఊహలో కూడా లేదు ఉంగరం దొరుకుతుందని చెప్పేసి. అంతేకాకుండా పాదములకు చెప్పులను తొడిగించినాడంట, అది కూడా అడగలేదు. క్రొవ్విన దూడను తెచ్చి ఒక గొప్ప విందు చేసినాడు. ఇతన్ని బట్టే ఈ నా కుమారుడు చనిపోయి బ్రతికాడు, తప్పిపోయి దొరికాడని చెప్పేసి తప్పిపోయిన ఆ చిన్న కుమారుని విషయంలో ఒక గొప్ప విందును చేశాడు. చూడండి, ఆయన ఆ విందు జరుగుతుందని ఆశపడ్డా? ఆయన ఆలోచనలోనైనా ఉన్నదా అంటే ఏమాత్రం లేదు. ఆయన అడిగింది పని వాళ్ళల్లో ఒక పనివానిగా ఉండనిమ్ము అంటే అతడు కోల్పోయినటువంటి స్థానాన్ని కుమారుని స్థానాన్నే మళ్ళీ ఇచ్చి ప్రశస్త వస్త్రం ఇచ్చాడు అడగకుండానే, ఉంగరం పెట్టించాడు అడగకుండానే, చెప్పులు తొడిగించాడు అడగకుండానే, అదేవిధంగా ఒక గొప్ప విందు చేయించాడు అడగకుండానే. చూడండి, దీన్ని బట్టి మనకు అర్థమవుతున్నటువంటి విషయం ఏంటిది అంటే దేవుడు మన పట్ల తనకున్నటువంటి ఆలోచనలు, తనకున్నటువంటి ఉద్దేశాలు ఎలాంటివి అంటే మనమేమో కొంచెమే అడుగుతూ ఉన్నాం, కానీ దేవుని యొక్క చిత్తం ఏంటిది అంటే, దేవుని యొక్క ఉద్దేశం ఏంటిది అంటే, నువ్వు అడిగే వాటికంటే, నువ్వు ఊహించే వాటికంటే నీకు ఎక్కువ ఇవ్వాలనుకుంటున్నాడు దేవుడు. నువ్వు కొంచెముతోనే తృప్తి పడతా అనుకుంటున్నావు, లేదా దేవునికి విరుద్ధమైనవి కోరుకొని వాటిని కూడా పొందుకోలేకపోతూ ఉన్నావు. నువ్వు దేవునికి అనుకూలంగా జీవించినట్లయితే, విశ్వాసంతో ఆయన వైపు చూసినట్లయితే, వాక్యానుసారంగా నీ బ్రతుకును మార్చుకున్నట్లయితే, దేవుడు చెప్పే ప్రతి మాటకు నువ్వు లోబడినట్లయితే నీ ఆశను దేవుడు తృప్తిపరచడానికి, నీ ప్రార్థనకు దేవుడు జవాబునివ్వడానికి, నీ ప్రార్థనకు మాత్రమే కాదు, నువ్వు ఊహించిన దానికంటే నీకు ఎక్కువ ఇవ్వాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఇప్పటి వరకు మనం బైబిల్ గ్రంథంలో నుండి ముగ్గురు జీవితంలో ఆ విషయాల్ని ధ్యానించినాం. హన్నా ఒక్కనివ్వు ప్రభువా అంటే ఐదుగురిని అనుగ్రహించినాడు. సొలొమోను నాకు జ్ఞానం ఇయ్యి ప్రభువా అంటే గొప్ప పేరునిచ్చినాడు, ఐశ్వర్యాన్ని ఇచ్చినాడు. జ్ఞానముతో పాటు వాటిని అడగకుండానే దేవుడు అనుగ్రహించినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉన్నది. ఇక్కడ నీ పని వాళ్ళలో ఒక పనివానిగా నన్ను ఉండనిమ్ము అని చెప్పేసి ఆ చిన్న కుమారుడు అడిగితే కాళ్ళకు చెప్పులు తొడిగించాడు, ప్రశస్తమైన వస్త్రము తొడిగించాడు, ఒక గొప్ప విందు చేయించాడు, చేతికి ఉంగరాన్ని పెట్టించాడు. చూడండి, అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే వీరందరికీ ఎక్కువ ఇచ్చిన దేవుడు ఈ రోజున నీ జీవితంలో దేవుడు అలాంటి మేలునే చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. మరి అలాంటి విశ్వాసాన్ని నువ్వు చూపించగలుగుతూ ఉన్నావా? అలాంటి ప్రార్థనను నువ్వు చేయగలుగుతూ ఉన్నావా? అలాంటి విధేయత నీలో ఉన్నదా? దేవుని మాటలకు లోబడే మంచి మనసు నీలో ఉన్నదా? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకోవాలా. మనము అలాంటి ప్రార్థనా పరులంగా ఉండాలని పన్నెండు వందల అరవై సార్లు ప్రార్థన గురించి బైబిల్ గ్రంథంలో దేవుడు రాయించాడు. రెండు వందల ఇరవై సార్లు భక్తులు ఏమని ప్రార్థన చేస్తే ఏ విధంగా వారికి దేవుడు జవాబునిచ్చాడో తెలియపరిచాడు. కారణం ఏంటిది అంటే, నువ్వు కూడా అలాంటి ప్రార్థన చేసి నువ్వు అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే ఎక్కువ పొందుకోవాలనే దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. మరి రోజున మన జీవితం ఏ విధంగా ఉన్నది? మన ప్రార్థనా జీవితం ఏ విధంగా ఉన్నది? మన ఆత్మీయ జీవితం ఏ విధంగా ఉన్నది? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకుందాం. మనం అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే ఎక్కువ ఇవ్వాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి అలాంటి విశ్వాసాన్ని కనుపరుద్దాం, అలాంటి విధేయతను కనుపరుద్దాం, అలాంటి ప్రార్థనా జీవితాన్ని కలిగి జీవిద్దాం, దేవుని సహాయాన్ని పొందుకుందాం, దేవుని రాకడకు మనం అందరం సిద్ధపడదాం. ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్.